హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. కొబ్బరితో చేసి ఒక మంచి చికెన్ కర్రీ రెసిపీని చూపించబోతున్నానండి. దీన్ని మ్యాంగ్లూరులో చికెన్ సుక్క అని పిలుస్తారు. కొంచెం కూడా వాటర్ లేకుండా ఇలాగే చక్కగా హెల్తీగా మనము కొబ్బరి నూనె వేసి అయినా లేదా నెయ్యితో అయినా ఈ చికెన్ సుక్కాని ప్రిపేర్ చేస్తారు. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక 8 నుంచి 10 వరకు ఎండుమిర్చి, అదేవిధంగా ఒక పావు కప్పు వరకు ధనియాలు, ఒక 10 వరకు వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక 4-5 లవంగాలు, ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాలు, అదేవిధంగా మిగతాగా దాల్చిన చెక్క ఒక 2, అలాగే ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, కొద్దిగా కరివేపాకు, ముందుగా ఒక పావు కప్పు వరకు పచ్చి కొబ్బరిను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఒక 2 టీ స్పూన్ల వరకు గసగసాలను కూడా వేసుకుని చిన్న సెగ మీద ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకుని అంతలోపు మనము మరో ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుందాము. ఇక్కడ నెయ్యి కాకుండా కొబ్బరి నూనెతో కూడా చేస్తారండి, వంటకు వాడే కొబ్బరి నూనెతో, లేదంటే మనం సన్ఫ్లవర్ ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి కొంచెం పసుపు వేసేసుకుని, ఇలా పసుపు వేసేసాక 1 కేజీ వరకు చికెన్ని ఒక 2-3 సార్లు కడిగేసి తీసుకొని దీంట్లో వేసేసుకుందాము. ఇక్కడ మొత్తం మనము 1 కేజీ వరకు చికెన్ని తీసుకుని చికెన్ సుక్కాని ప్రిపేర్ చేస్తున్నాము. మంటని చిన్న సెగ మీద ఉంచుకుని ఒక 4 నిమిషాల పాటు ఇలా మొత్తం పూర్తిగా కలిపేసుకుని ఇప్పుడు మూత పెట్టేసి మరొక 5 నిమిషాలు చిన్న మంట మీద ఉడికిద్దాము. అంతలోపు ముందుగా ప్రిపేర్ చేసిన ఈ మసాలాను ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దీంట్లో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకుని ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా మిశ్రమాన్ని అలాగే ఉంచి పూర్తిగా వేయకుండా దాంట్లో మరో పావు కప్పు వరకు కొబ్బరి ముక్కలను వేసేసుకోవాలి. ఇక్కడ మొత్తం అరకప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలతో మనము ఈ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాము. చికెన్ సుక్క మెయిన్ ఫ్లేవర్ వచ్చేసి గ్రైండ్ చేసిన మసాలాను వేసుకొని కలిపేసుకోవాలి.
ముందుగా
ఇలా కలిపేసి ఒక 2 నిమిషాల తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టమాటోను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ముందుగా మనము మిక్స్ చేసిన మిశ్రమాన్ని వేసుకున్నాక లాస్ట్లో మనము తర్వాత కొబ్బరి వేసి గ్రైండ్ చేసాం కదా, దాన్ని వేసుకోవాలి. ఇలా టమాటా వేసి మొత్తం ఉడికిపోయాక, ఈ టమాటా కూడా ఉడికిపోయాక దీంట్లో నుంచి చక్కగా మనకి చికెన్ నుంచి వాటర్ ఎలా వస్తుందో అలాగే ఈ టమాటోలు కూడా వాటర్ వచ్చేసి ఇది మొత్తం గ్రేవీలా ఫామ్ అయిపోతుంది. సో చూసారు కదా, ఇక్కడ గ్రేవీ వచ్చేసింది. ఇప్పుడు మనం తర్వాత గ్రైండ్ చేసిన ఈ కొబ్బరి మిశ్రమాన్ని కూడా వేసేసుకుని ఇలా మొత్తం కలిపేసి ఒక్క 2 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకుని ఒక్క 2 నిమిషాల వరకు ఉడికించేసుకుని తర్వాత ఫైన్గా చాప్ చేసిన కొత్తిమీరను వేసేసి ఒక నిమిషం ఉడికించేసి తర్వాత మూత పెట్టేసి ఒక్క 2 నుంచి 3 నిమిషాలు అలాగే వదిలేస్తే కాస్త డ్రైనెస్లోకి వస్తుంది. తర్వాత మనము ఎమ్మి ఎమ్మీగా ఈ చికెన్ సుక్కాని దోశతో అయినా తినొచ్చు, నీరు దోశతో అయినా తినొచ్చు. మ్యాంగ్లూర్లో ఎక్కువగా దీన్ని కోర్ రోటీతో తింటారండి. అలాగే పులావ్, వైట్ రైస్, బగారా ఎలా తిన్నా భలే రుచిగా ఉంటుందండి. మరి మీరు ఈ చికెన్ సుక్కాని ట్రై చేస్తే కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.